శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ గోతిలో కాదు నూతిలో. రచన వడ్లమన్నాటి గంగాధర్ గారు, గలం జయశ్రీ. హాస్యానందం మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. విశిష్ట బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, అప్పుడే హుషారుగా తన ఫ్లాట్ నుండి బయటికి వచ్చిన మధు పక్క ఫ్లాట్ వైపు చూసి షాక్ కొట్టినట్టు కర్ర ముక్కలా బిగుసుకుపోయి గపుక్కున లోనికెళ్ళిపోయి తలుపు మూసేసి నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకొని, నా పక్క ఫ్లాట్లోకి కొత్తగా అద్దెకు దిగింది నా మాజీ శ్రీమతి సురేఖ అని వణుకుతున్న చేతులతో జేబులోంచి ఫోన్ తీసి తన స్నేహితుడు శేఖర్కి ఫోన్ చేశాడు. అంతా విన్న శేఖర్, అవునా, అయితే నీ మాజీ భార్య మరీ చిత్రమైన మనిషి, లేకపోతే ఆమె స్నేహితురాలు అరసుకుమారి, అదే ఆ పురుషద్వేషి రచయిత్రి మాటలు విని బంగారం లాంటి నిన్ను వదులుకుంది. అయినా ఆ అరసుకుమారి అప్పుడు నీ మాజీ భార్యకు ఏం చెప్పిందో తెలియదు గాని ఎవరి మాట వినకుండా నీకు విడాకులు ఇవ్వడానికే నిర్ణయం తీసుకుంది. అప్పుడు ఆ రచయిత్రి నీ మాజీ భార్యకు ఏం కల్పించి చెప్పిందో గాని అవి నిజమనుకొని నీ మాజీ భార్య నీ ప్రస్తుత భార్యకు ఎప్పుడైనా ఏవైనా చెప్పినా చేసినా కొంపలంటుకుంటాయి. కనుక వెంటనే ఫ్లాట్ ఖాళీ చేసేయ్ అని చెప్పాడు. సరే అని తన భార్య లలితను ఒప్పించి ఆ రోజే ఫ్లాట్ ఖాళీ చేసేశాడు. ఆ సాయంత్రమే ఓ కొత్త ఫ్లాట్లో పాలు కూడా పొంగించేశారు. సోఫాలో వెనక్కి జారపడిన మధు, హమ్మయ్యా, పెద్ద గోతిలో పడబోయి తప్పించుకున్నట్టయిందిరా దేవుడా, ప్రశాంతంగా చిరునవ్వు నవ్వుతూ అనుకున్నాడు. ఇంతలో మధు భార్య లలిత జీడిపప్పు ఉప్మా తెచ్చిచ్చింది. అందుకుంటూ ఎక్కడిది అడిగాడు. పంచదార కోసం ఎదురు ఫ్లాట్కి వెళ్తే ఒక ఆవిడిచ్చింది అని వెళ్ళబోతూ ఆగి, ఆమె కథలు రాస్తుందట, పేరు అరసుకుమారి అని చెప్పడంతోనే వణుకుతున్న చేతులతో కర్చీఫ్ తీసుకొని చెమట తుడుచుకొని, అంటే గోతిలో పడకుండా తప్పించుకోబోయి నూతిలో పడ్డానా కర్మ అనుకున్నాడు బిక్కమొహంతో. ఇంతటితో జయశ్రీ వినిపించిన వడ్లమన్నాటి గంగాధర్ గారి కథ గోతిలో కాదు నూతిలో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.